అసలు మీరు ఇలా బాబాజీగా మారడానికి కారణం ఏంటంటారు?
అనుకున్నది జరగనప్పుడు దేవుడే దిక్కు అన్న.
అసలు సాయిబాబా దేవుడే కాదు చాలామంది దృష్టిలో, మరి మీరేం చెప్తారు సాయిబాబా గురించి?
ఏదైతే గొప్పది, ఏదైతే సృష్టికి మూలం, దాని నుంచి వచ్చిన ఒక శక్తి స్వరూపం అంటాను నేను. హైదరాబాద్ రోడ్ల మీద ఆ తిండి దొరకక జీవించిన రోజుల్లో
అసలు దత్తాత్రేయ స్వామి అంటే ఎవరు?
బ్రహ్మ విష్ణు మహేశ్వరులు వారు ముగ్గురు కలిసి.
Hello, welcome to our channel, this is Priya. ఇప్పుడు మనమైతే ప్రస్తుతం వేదానంద బాబాజీ గారితో ఉన్నాము. బాబాజీ నమస్కారం. మిమ్మల్ని చూస్తే సాయిబాబా చూసినట్టే ఉంది. అసలు ఈరోజు నాకు సాయిబాబా దర్శనం కూడా కలిగిందని నేను అనుకుంటున్నాను. అసలు మీరు ఇలా బాబాజీగా మారడానికి కారణం ఏంటంటారు?
కారణం అంటూ ఏం లేదు తల్లి, అది ఒక ప్రాసెస్లో అలా జరిగింది. చాలామంది ఆలోచించి లేకపోతే కావాలని ప్రయత్నించి తీసుకుంటారు చాలా విషయాలు. నా విషయంలో నేను అనుకోలేదమ్మా. నేను మొదటి నుంచి ఆధ్యాత్మికమైన భావాలు ఉన్నాయి. చిన్నప్పటి నుంచి కూడా రామకృష్ణ మఠంతో కొంచెం వెళ్ళి రావటం, వస్తూ ఉండటం చిన్నతనంలో, అలాంటివన్నీ కలిసి వచ్చాయి. జీవితంలో కొన్ని సంఘటనలు అంటే అనుకున్నది జరగనప్పుడు దేవుడే దిక్కు అన్నట్టుగా ఉంటుంది. నాకు గురువులు మహాత్ములు వాళ్ళని తలుచుకుంటూ ఉండటం. సాయిబాబా అయితే చిన్నతనం నుంచి నాకు మా అమ్మమ్మ గారి వల్ల ఆ సాయిబాబా పరిచయం అయింది. సాయిబాబా విగ్రహం మూర్తి అది ఇంకా అలా అలాగా తర్వాత అదే నామం అదే రూపం ఎక్కువగా దగ్గరై నేను ఇంకా ఆయనకి సంబంధించిన గ్రంథాలు చదవటం, సచ్చరిత్ర ఇవన్నీ ముఖ్యంగా.
ఓకే.
అలాగే ఈ మార్గం సహజంగా ట్రాన్స్ఫర్మేషన్, ఇంకా స్వేచ్ఛ దొరకటం, ఈ మార్గంలోకి రావటం.
ఓకే. అసలు సాయిబాబా దేవుడే కాదు చాలామంది దృష్టిలో, దేవుడు కాదు, ఆయన ఒక సామాన్య వ్యక్తి, ఓన్లీ హెల్ప్ చేయడం వల్ల ఆయన దేవుడు అయిపోయాడు అని చెప్పేసి చాలామంది చెప్తారు. మరి మీరేం చెప్తారు సాయిబాబా గురించి?
నేను ఏం చెప్తాను, నేను దేవుడే అంటాను. అందుకని నేను ఆయన నామం పట్టుకుని ఆయన రూపం పట్టుకుని నేను ఈ స్థితికి వచ్చాను అంటున్నప్పుడు నేను పూర్తిగా విశ్వాసంతో ఉన్నాను కనుక నేను ఖచ్చితంగా ఆయన దేవుడే కాదు, ఏదైతే గొప్పది, ఏదైతే సృష్టికి మూలం, దాని నుంచి వచ్చిన ఒక శక్తి స్వరూపం అంటాను నేను సాయిబాబాని.
ఓకే. ఓకే.
ఆ అనుభవాలు నాకు దొరికాయి.
ఓకే. ఎలాంటి అనుభవాలు మీరు పొందారు?
నేను ఇంకా చెప్పాలంటే ఏది లేదు, ఏది లేకపోవటం వల్ల దుఃఖంలో పడ్డానో అవన్నీ నాకు దొరుకుతూ వచ్చాయి నాన్న. ముఖ్యంగా జీవితంలో నేను చాలా ఎదుర్కొన్న ఉద్యోగాలని ఒక సామాన్యుడు ఎదుర్కొనే కష్టాలు ఉద్యోగపరంగానండి, ఇంకోటానండి, అలాంటి విపరీతంగా నేను రోడ్డు మీదకి వచ్చి జీవించే హైదరాబాద్ రోడ్ల మీద ఆ తిండి దొరకక జీవించిన రోజుల్లో సాయినామం అనేది ఆసక్తే నన్ను కాపాడింది తల్లి. ఆ రూపాన్ని నేను ఆశ్రయించాను. అది నా నమ్మకం, నా విశ్వాసం బలంగా ఆ ఆసక్తికి దగ్గరగా తీసుకువెళ్ళింది. ఆయన కూడా నన్ను ఆసక్తి కూడా నన్ను చాలా దగ్గరగా తీసుకుంది. ఇక నా సర్వం సాయి అనే చెప్తాను నేను ఇప్పుడు కూడా.
ఓకే. బాబాజీగా మారే ముందు మీరు ఎన్నెన్ని కష్టాలు పడ్డారు? అసలు ఎలాంటి కష్టాలు పడ్డారు? అసలు బాబాజీగా మారిన తర్వాత కూడా ఎలాంటి కష్టాలు పడ్డారు? అంటే శిక్షణలో చాలా.
అవును అవును. కానీ కష్టాలు మన ప్రాపంచిక కష్టాలు, వ్యక్తిగతమైన కష్టాలు ఉన్నప్పుడే భగవంతుడి వైపు దృష్టి వెళ్తుంది. లేదా ఎలా ఒక మహాత్ముల దగ్గరికి వెళ్ళి ఆశీర్వచనం కోరి వారు ఏమైనా మనకి మార్గాన్ని చూపిస్తారా అని మనం అన్వేషణ జరుగుతూ ఉంటుంది తల్లి. అలాగే నా జీవితంలో సాయి అయితే పూర్తిగా నాకు తెలియకుండానే నా జీవితంలో ఆయన వచ్చేసారు కనుక ఇంకా ఎక్కడ సాయి దేవాలయం ఉన్నా, సాయిపరమైన కార్యక్రమాలు ఉన్నా, ఈ హైదరాబాదులో నేను 2000 సంవత్సరానికి ముందు నుంచి నేను ఈ హైదరాబాదులో బాగా సాయి మందిరాలకు వెళ్ళటం, ఆ మహాత్ముల దగ్గరికి వెళ్ళటం, అది నాకు బాగా ఒక చక్కటి మార్గం చూపించింది తల్లి.
ఓకే. అసలు దత్తాత్రేయ స్వామి అంటే ఎవరు? ఆయనను ఎందుకు పూజిస్తారు అసలు?
దత్తాత్రేయ స్వామి అంటే జగద్గురు తత్వం తల్లి. అది జగద్గురు తత్వం పూర్తిగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు వారు ముగ్గురు కలిసి ఆ అత్రి అనసూయలకి బిడ్డగా దత్తాత్రేయుడిగా జన్మించటం అనేది జరిగిందని మనం చెప్పుకుంటున్నాం. కనుక అలాగా ఒక శక్తి ఆ కుటుంబం వారిద్దరికీ ఒక బాలుడిగా ఒక అత్రి అనసూయలకి పుట్టి ఇంకా ప్రపంచంలోకి త్రిమూర్తి శక్తులు, త్రిశక్తుల్ని సమాజంలో వ్యక్తులకి ఎవరు ఎక్కడ శ్రద్ధతో ఉంటే వాళ్ళకి అందించడం కోసం ఆ శక్తి అలాగా ప్రపంచంలోకి వచ్చింది నాన్న. ఆ దత్తుడి యొక్క అవతారాలు ఎన్నెన్నో చెబుతాం. దత్తుడి అనంత అనంత శక్తి అయింది. ఆది లేదు అంతం లేదు అనే దానికి ఆయన దత్తాత్రేయుని తీసుకుంటాం. దక్షిణామూర్తి, దత్తాత్రేయుడు ఇద్దరు కూడా వారు జగద్గురు శక్తిగా మనం భావిస్తాం అన్నమాట. అందరూ కూడా ఆయన అవతారాలు ఎన్నున్నా ముఖ్యంగా 5 అవతారాలు చెప్పుకుంటున్నాం మనం. మనం ఇక్కడ శ్రీపాద శ్రీవల్లభులు పిఠాపురం, మనం ఆది నృసింహ సరస్వతి ఇప్పుడు గాణగాపురం వెళ్ళొస్తున్నాను నేను ఇప్పుడు, అక్కడే ఉన్నాను 2 రోజులు. అక్కడ సాధన చేసుకుని అష్టతీర్థాలు అవన్నీ చూసుకుని, మూడో అవతారం మనకి మాణిక్య ప్రభువుగా హుమనాబాద్లో మనం వెళ్తూ అక్కడ కూడా దర్శనం చేసుకున్నా. నాలుగో అవతారంగా మనకి అక్కలకోట స్వామి, స్వామి సమర్థగా మనం చెప్పుకుంటాం. ఇప్పుడే మనం హారతి ఇచ్చాము అక్కడున్న వారికి. ఇంకా ఐదో అవతారంగా సాయినాథుడు అని భక్తులందరూ కలిసి ప్రామాణికంగా వాళ్ళ అనుభవాలు ఎవరో ఎవరికో చెప్పింది కాదు, ఇవి ఈ రకంగా ఆయన అవతార రూపాలుగా నామాలుగా ఈ ఐదుగురిని చెప్పుకుంటూ ఉంటారు.
ఓకే.
అలా జరుగుతుంది నాన్న దత్తుడి యొక్క.
ఓకే.